శ్రీమతి రాధా.
బావా, ఓయ్ బావా.
వీళ్ళిద్దరూ కూడా కాపటి వీధిలో ఉంటారు. మా బండారులంక మాడవారి వీధికి చెందినటువంటి వాళ్ళే. ఇప్పుడు వాగ్దేవి స్కూల్లో చదివిందండి అమలాపురం. ఆయన స్కూల్ హెడ్ మాస్టర్ గా చేస్తున్నారు. మనకి 596 మార్కులు వచ్చినాయండి. 600కి 596 అంటే కేవలం 4 మార్కులు మాత్రమే కోల్పోయింది. ఎంతో ఉన్నతమైనటువంటి స్థాయిలో వచ్చినటువంటి మార్కులు ఇవి. ఇప్పుడు జాహ్నవి నాగసాయి గణేశ్వరికి సన్మానం చేయవలసిందిగా
సహస్రశీర్షా పురుషః
ఊటుకూరి గీతి గారు ఇప్పుడు సన్మానం చేస్తున్నారు.
విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగులం పురుషే వేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేషానః యదన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయాగూర్జ పురుషః పాదోऽస్యాः భవాత్మనः.
తల్లిదండ్రులు చింతా భాస్కర్ పలపరాజు గారు, శ్రీమతి సుభాష్ని. 543 మార్కులు మన జెడ్పీహెచ్ స్కూల్లో సాధించినటువంటి దేవాంగ విద్యార్థిని.
స భూమిం విశ్వతో భూత్వా
గీతి గారు సెలవుతో సన్మానం చేస్తున్నారు.
పురుషే భేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేషానః
నాది కాదు సెల్లం, రాము గారు నువ్వు తర్వాత అడగాలి.
మహిమా పాదోऽస్యాः భవాత్మనः తతో విశ్వం
ఎలా చూడమని.
రేణుకాదేవి. అలాగే మూడో సన్మాన గ్రహీతగా మనకి పిచ్చిక జాహ్నవి నాగసాయి గణేశ్వరి. మనకి 10th class లో 596 మార్కులు గాను 600 మార్కులు గాను 596 మార్కులు సాధించినటువంటి అమ్మాయి మన బండారులంక అమ్మాయి, మా మాడవారిది మనవరాలు అయినటువంటి అమ్మాయి. ఆ అమ్మాయికి సుబ్రహ్మణ్యం గారు తండ్రి, ఆయన టీచర్గా వర్క్ చేస్తున్నారు, ఎల్ఐసి దాంట్లో చేసుకుంటున్నారు. శ్రీమతి రాధా దంపతుల యొక్క కుమార్తె ఆమె. మనకి కాబట్టి వీధిలో ఉంటారు. అలాగే నెక్స్ట్కి వచ్చేటప్పుడు 600కి వచ్చినటువంటి బండారులంక విజ్డమ్ స్కూల్లో హైయెస్ట్ మార్కులు సాధించినటువంటి దేవాంగ విద్యార్థిని.
పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగులం పురుషే వేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేషానః యదన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయాదుజ్య పురుషః పాదోऽస్యాः.